Welcome welcome to Mallin Kitchen. ఈరోజు మనం కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే మనం సత్తు డ్రింక్స్ చేసుకున్నామండి. పుటానా పప్పులతో మనం ఇలాగే ఈ బెల్లం స్వీట్ డ్రింక్ అండి. ఇది బెల్లం నిమ్మకాయ హెల్తీదండి, చాలా మంచిది, తాగితే ఇలా బాగుంటుందండి. అలాగే మనం పుదీనా అది కొత్తిమీర అది వేసుకొని మనం చేసుకున్నాం అల్లంది, చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. నిమ్మకాయ పుల్ల పుల్లగా ఉంటుందండి. ఇలా చేసుకొని తి తాగితే చాలా హెల్త్కి చాలా మంచిది డ్రింక్స్, పిల్లలు కూడా తాగొచ్చు. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. రెండు రకాల స్వీట్ డ్రింక్, హాట్ డ్రింక్ అయితే రెడీ. బాగా చూడండి. Thank you. చూడండి, మనం పుటానాల పప్పులు తీసుకోవాలండి. పుటానా పప్పులు తీసుకొని ఒక పావు కప్పు తీసుకున్నాను. తీసుకొని మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకుందాం బాగా మెత్తగా. చూడండి, మనం మిక్సీ పట్టుకున్నాం, ఇలాగ మెత్తగా బాగా అవ్వాలి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకోవాలండి. ఒక గిన్నె తీసుకొని మనం ఈ మిశ్రమం ఇందుట్లో వేసుకోవాలి. చూడండి, మనం ఇందుట్లోకి ఒక ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకుందాం. చూడండి, బాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఇది పక్కన పెట్టుకుందాం. చూడండి, మనం ఒక ఇంచి అల్లం తీసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి తీసుకోవాలి. మనం కొత్తిమీర, పుదీనా ఉంటే మనం పుదీనా కూడా వేసుకోవచ్చండి. ఈ మూడిటిని మనం కచ్చపచ్చ దంచుకుందాం. చూడండి, మనం ఇలా దంచుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో మనం వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, అలాగే మనం ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని సన్నగా తరిగేసుకోవాలి. ఒక స్పూన్ అండి మనం ఇందుట్లో. చూడండి, పావు టీ స్పూన్ జీరా పౌడర్ అండి, వేయించుకున్న జీరా పౌడర్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. చూడండి, మనం నిమ్మకాయ తీసుకోవాలి. తీసుకొని రసం తీసుకుందాం. ఒక సగం, పెద్దదైతే సగం తీసుకోవాలండి, చిన్నదైతే ఒకటి తీసుకోవాలి. ఇందుట్లో పిండేసుకోవాలి మనం రసం, నిమ్మరసం. చూడండి, అన్నీ వేసుకున్న తర్వాత మనం ఇలా బాగా కలిపేసుకోవాలి. మనం పల్సగా కావాలంటే మనం వాటర్ వేసుకోవచ్చు, ఇలా చిక్కగా కావాలంటే మన ఇష్టం అండి. ఇప్పుడు మనం గిలాసులు వేసుకుందాం. చూడండి, మనం గిలాస్ తీసుకోవాలి. గిలాస్లో ఐస్ క్రూ ఐస్ క్రూట్ వేసుకోవాలి. మనం ఐస్ ముక్కలు వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఉంది కదా, ఈ ఇది మనం ఇందుట్లో వేసేసుకోవాలి గ్లాసులో. చూడండి, వేసుకున్నాం. చూడండి, మనం వేసుకున్నాం కదా, ఇదైతే రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టుకుందామండి. మళ్ళీ ఇంకోటి రెడీ చేసుకుందాం. చూడండి, ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. అలాగే మనం అరకప్పు పుటానాలు తీసుకోవాలి ఇందుట్లో. చూడండి, పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. ఇలాచీ ఉన్న వేసుకోవచ్చు, పౌడర్ అయినా వేసుకోవచ్చు. మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఒక బౌల్ తీసుకొని బౌల్లో మనం ఈ మిక్సీలో వేసుకున్నాం కదా, ఈ పొడి వేసుకోవాలి ఇందుట్లో. అండి, మనం ఒక రెండు మూడు స్పూన్ల బెల్లం అండి. బెల్లం పొడి అయినా సరే మన ఇష్టం అండి, తేనె ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం వేసుకుంటున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందుట్లోకి వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుందాం.
చూడండి, మనం బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక నిమ్మకాయ తీసుకోవాలి. నిమ్మకాయ పిండుకుందాం. అంతే అండి, పిండేసుకున్నాను నేనైతే నిమ్మకాయ. ఇది బాగా కలిపేసుకోవాలండి ఇలాగా మనం. చాలా మంచిదండి ఇది. రెండు రకాలండి, ఒకటి స్వీటు డ్రింకు, ఒకటేమో మసాలా డ్రింకు. సత్తు డ్రింక్ అయితే రెడీ. నేను వీడియోస్ పెట్టలేదండి, ఎందువలన మా అమ్మగారు చనిపోయారండి, అందుకని నేను పెట్టలేకపోయానండి. ఇప్పుడు నుంచి మనం డైలీ పెడతామండి. మీరు చూసి బాగా లైక్ చేస్తా షేర్ చేస్తూ ఉండండి. ఇప్పుడు గిలాసులు వేసుకుందాం. ఒక గిలాస్ తీసుకోవాలండి. గిలాస్లో మనం ఐస్ ముక్కలు వేసుకున్న తర్వాత ఈ మిశ్రమం చేసుకున్నాం కదా, అది మనం ఇందుట్లో వేసేసుకుందాం. వావ్, అంతే అండి, రెండు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.